హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to our channel Lovely Brothers Home Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి, పచ్చళ్ళు. సో ఈరోజు అయితే మేము ఆవకాయ పెడుతున్నాను. మొత్తం అంతా మీకు క్లారిటీగా కొలతలతో సహా చూపిస్తాను. ఇవైతే ఎనిమిది కేజీలు వచ్చినాయండి ముక్కలు. నేను ఇంట్లో మనకి కేజీ డొక్కు ఉంటుంది కదా, దాంతో కొలుచుకున్నాను అనమాట. ఆ ఎనిమిది కేజీలకి ఇదిగోండి ఉప్పు అయితే పావుసేరు డొక్కుతో కొలుచుకుంటున్నాను. అంటే మూడు కిలోల ముక్కలు వస్తే పావు కిలో డొక్కుతో ఒక్కొక్క పావు వేసుకోవాలన్నమాట. పావు కిలో ఉప్పు, పావు కిలో కారం అలాగా. సో నాకు ఎనిమిది కిలోలు వచ్చింది కాబట్టి నేను టూ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను అనమాట. అంటే రెండు పావులు వేసి ఇంకొక హాఫ్ వేసుకుంటున్నాను అనమాట. అలాగే ఆవపిండి కారం కూడా సేమ్ అవే కొలతలండి. ఉప్పు కారం ఆవపిండి సేమ్ ఈక్వల్గా వేసుకుంటామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను మెంతిపిండి ఏంటంటే మెంతులు కూడా నేను మిక్సీ వేసేసుకున్నానండి, పొడి చేసేసుకున్నాను. కేజీకి ఒక స్పూన్ చొప్పున నేను మొత్తం ఎనిమిది స్పూన్లు వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా ఇంకో టూ స్పూన్స్ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఆవపిండి కూడా కావాలంటే ఇంకొంచెం గుప్పుడు వేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి, గ్రేవీ వస్తుంది అంతే. కానీ నేను చెప్పేది నేను చూపించేది ఏంటంటే పర్ఫెక్ట్ కొలతలు, ఇంకా ఏమీ తేడా రాదనమాట. మీరు మూడో రోజు ఉప్పు కూడా చూడాల్సిన అవసరం ఉండదు. సో ఇలాగా కారం ఉప్పు అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ముందు ఇవన్నీ ముక్కలు మొత్తం అంతా పట్టేలాగా బాగా కింద నుంచి పైదాకా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో మనం పల్లీ నూనె అయితే వేసుకోవాలండి. పల్లీ నూనె ఏంటంటే నేను రెండు కిలోల దాకా వేసుకున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్తో వేసేసుకున్నాను. నెక్స్ట్ బాగా కలిపేసేస్తున్నాను. ఇది బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొక కిలో వేసుకుంటాను అనమాట. చాలండి, రెండు కిలోలు అయితే బాగా కరెక్ట్గా సరిపోతుంది. సరిపోతే మూడో రోజు మనం చూస్తాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. కానీ మేము ఇలా నేనైతే ఇలాగే పెడతానండి పర్ఫెక్ట్ కొలతలో. నేను ఇంక మూడో రోజు ఉప్పు కానీ కారం కానీ ఆయిల్ కానీ ఏమి యాడ్ చేయను, పక్కాగా ఇలాగే ఉంటుంది. కలిపేసి తీ ఒక టేస్ట్ అంటే ముద్దలు తినడమే తప్ప మూడో రోజు మేము ఇంకేమీ యాడ్ చేయను. సో చూసారు కదా, ఇలా ఒక ప్యాకెట్ వేసిన తర్వాత ఆయిల్ బాగా కలిపేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్యాకెట్ వేసుకుంటున్నాను. ఈ సంవత్సరం మీరు ఆవకాయ పచ్చడి పెట్టేసుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఎలా పెడతారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మాకు ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. సో చూసారు కదా, బాగా కలిపిన తర్వాత నేను వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా మీ ఇష్టం, కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఆవకాయలో వెల్లుల్లిపాయలు ఉంటేనే టేస్ట్ అండి. సో చూసారు కదా, కలిపేసి మూత పెట్టేశాను. మూడో రోజు మా అన్నయ్య కలపడానికి రెడీ అయిపోయాడు. చూసారా ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాల్సిన అవసరమే లేదు. అలాగే ఉప్పు కారం కూడా అండి కొలత ప్రకారం వేసాను కాబట్టి సమస్య లేదు, తక్కువ అయ్యేది. మీరు కావాలంటే రాళ్ళుప్పు కూడా ఎండలో పెట్టి మిక్సీ కొట్టుకొని వేసుకోవచ్చు, కానీ నేను సాల్టే యూస్ చేసేస్తున్నానండి. సో ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారా గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. ఇది మూడో రోజే కదండి, ఇంకా ముక్క ఊరిద్ది కాబట్టి ఇంకా గ్రేవీ వస్తుంది మనకి. సో చూసారు కదా, మొత్తం అంతా ఇలా బాగా కలిపేస్తున్నాము. కలిపేసిన తర్వాత ఇది ఒక జాడీలోకి కానీ డబ్బాలోకి కానీ తీసేసుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో జాడీలు ఏం లేవండి, సో డబ్బాలోనే పెట్టేస్తున్నారు. ఇదిగోండి డబ్బాలోకి అయితే తీసేస్తున్నారు, ప్లాస్టిక్ డబ్బాలోకి. పచ్చళ్ళు ఏంటి ప్లాస్టిక్ డబ్బాలోకి తీస్తున్నారని కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ అవే యూస్ చేస్తున్నారు. సో లాస్ట్లో కొంచెం మిగిలిపోయిన తర్వాత ఫార్మాలిటీకి అంటే ముద్దలు పెట్టి పెట్టాలి అనేసి ఫార్మాలిటీ అంటే అదొక సరదా కదా. సో అందుకని మా మమ్మీ అయితే రైస్ వేస్తున్నారు కలిపేసి ముద్దలు పెట్టమని. మా అన్నయ్య అయితే కలిపేస్తున్నాడు అనమాట. ఇలా కలిపేసి ముద్దలు కూడా పెట్టేశాడు. మీలో ఎంతమంది ఇలా చేసి ఉంటారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాతో పాటు మా చిన్న బాబు కూడా టేస్ట్ చేశాడు. కారం అని అనకుండానే మొత్తం ఐదు ముద్దలు తిన్నాడు మా చిన్న బాబు అయితే. సో వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.